అన్న, నమస్తే అందరికి నమస్తే. జై సేవాలాల్. జై సేవాలాల్. నా పేరు జైపాల్ నాయక్. నేను గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుని. 14 సంవత్సరాలుగా గిరిజన జాతి కోసం తండాలను గ్రామ పంచాయతీ చేయాలి, 12% రిజర్వేషన్కై సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి అనేక ఉద్యమాలు చేస్తూ, మరి ఈరోజు మలిదశ ఉద్యమం 2009లో ప్రారంభమైనటువంటి తెలంగాణ స్వరాష్ట్రంకై, మరి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి యువ నాయకుడను. మరి ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా జహీరాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నా. మీరందరూ ఖచ్చితంగా ఆదరించి, ఆశీర్వదించి నన్ను ఓటేసి నా గుర్తుకు, మరి రేపెల్లుండి నా గుర్తు వస్తుంది, నా గుర్తుకు మీరు మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరని చెప్పేసి కోరుతా ఉన్నాను. మరి ఇప్పటి వరకు మన అనేక పార్టీలకు, మనం TRS party, Congress party, BJP party, Telugu Desam party, అనేక పార్టీలకు మనం ఓట్లు వేసుకుంటూ వచ్చాం. కానీ మనకు ఎలాంటి ఇది లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మీరందరూ ఆలోచించి ఒక అవకాశం యువకుడిగా మీ ముందుకు వస్తున్నా, మీరందరూ నన్ను ఆదరిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాను. మరి ఈరోజు మరి గిరిజన సాంప్రదాయంతో నేను ఈ ఎడ్ల బండ్ల మీద ఈరోజు నామినేషన్ కూడా వేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఖచ్చితంగా గిరిజనులారా కూడా ఒకసారి 2,50,000 ఓట్లు గిరిజనుల్లో ఉన్నాయి. మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. ఖచ్చితంగా మార్పు తేవాలి, మార్పు రావాలి. మార్పు రావాలంటే జైపాల్ నాయక్ గెలవాలి. జైపాల్ నాయక్ గెలిస్తే మీ మీ భవిష్యత్తు, భావితర భవిష్యత్తులు మారుతాయి. స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు వచ్చినప్పటికీ నేటికి తండాలు గిరిజనులు అణచివేయబడ్డారు, గిరిజనులు తొక్కేయబడ్డారు. ఈరోజు మార్పు రావాలంటే జైపాల్ నాయక్ లాంటి యువకుడు ముందుకు రావాలి. జైపాల్ నాయక్ లాంటి యువకులను మీరు గెలిపించి ఈరోజు పార్లమెంట్లో కూర్చోబెడితే మేమేందో మనమేందో చూపిస్తా. ఈరోజు అభివృద్ధి అంటే ఏందనేది నేను ప్రజలలోకి వెళ్ళి నేనే మీ దగ్గరకు వచ్చి నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి కోరుతూ, మరి ఖచ్చితంగా మీరందరూ నన్ను ఆశీర్వదించి ఓటేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను కోరుతా ఉన్నా.